Good night madam.
Good night.
Cut చేసిందేంటి?
Good night అంటే కట్ చేయరా ఇడియట్.
మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ చెప్తాం, నైట్ కాబట్టి గుడ్ నైట్ చెప్పాను తప్ప.
నీలాంటి వాళ్ళు కిడ్నాప్ కి పనికిరారిజు. రే నువ్వు కైనేరా.
నువ్వే చెప్పు.
ఓకేనా?
హలో.
మీ అమ్మాయిని మేము కిడ్నాప్ చేశాం.
టైటిల్ బాగుంది. You come my house morning, talk to manager. I talk only money.
ఏమైందన్నా?
ఏదేదో మాట్లాడి పెట్టేసిందిరా.
అవునా, దూల తీరిందన్నా?
రేయ్
నేను మాట్లాడతాను కదా. రే నువ్వు ఆగు.
ఏ మేనేజర్ అయ్యాను, పొద్దున్న మాట్లాడు.
నేను మేనేజర్ కాదు, కిడ్నాపర్. అంతర్రాష్ట్రీయ కిడ్నాపర్స్ ముఠా పేరు విన్నావుగా, అది మేమే. నీ కూతురు మా దగ్గర ఉంది, ఒకసారి చెక్ చేసుకో.
మస్తు మాట్లాడినావు తమ్ముడు, శబాష్. అరే మెంటల్, చూసి నేర్చుకో.
గుండనా, ఇంతకీ ఆంటీ నీతో ఏం మాట్లాడింది గుండనా?
అది
జ్యోతిలక్ష్మిరా.
జ్యోతి, I know నువ్వు కాల్ చేస్తావని. పాపని చెక్ చేసుకున్నావా?
రే ఎవరా మీరు? నా కూతురు ఏం చేశారు?
ఇంకా ఏమీ అనుకోలేదు, బట్ ఒక ఐడియా మాత్రం ఉంది.
రే మీకు దండం పెడతాను, నా కూతుర్ని వదిలేసేయండి.
జ్యోతి, దండం పెడితే దేవుళ్ళు వింటారు, కానుకలు ఇస్తేనే కిడ్నాపర్స్ వింటారు. <laughs> పంచెలా ఉంది?
ఎంత కావాలి?
10 crores, 10 కోట్లు. 3 రోజులు టైం తీసుకో, ఆరామ్సే అరేంజ్ చేసుకో. మధ్యలో మైండ్ గేమ్స్ ఆడావో, క్వార్టర్స్ మ్యాటర్ లో దిగానంటే నీ డాక్టర్ ఏమైందో ఆ డాక్టర్స్ కూడా కనిపెట్టలేరు. ఖబర్దార్, ఫోన్ పెట్టేయ్. <laughs>
హలో హలో,
ఖతర్నాక్ మాట్లాడినవరా.
రజనీ.
పద.
ప్లాన్ సక్సెస్ రా మామా.
రే, 3 రోజుల్లో 10 కోట్లు రా. ఇప్పుడు ఏం చేద్దాంరా
రాయ్, నేను మాత్రం అర్జెంట్ గా అరడజన్ ట్రార్లు కొంటరా బాయ్.
అంటే? ఓ భయ్యా, ఇప్పుడు డబ్బులు ఏం చేద్దామని కాదు భయ్యా, నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా.
రే ఇంత ఈజీగా 10 కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా, కిడ్నాప్లే చేద్దాం.
కరెక్టే రోయ్. అనుష్క, సమంత, ఇలియానా, కాజల్, మనకి ఎంతమంది లేరురా?
మరి సడన్ గా మీ ఓనర్ గాడు వస్తే?
అవునరా బాబు.
వాడు వచ్చే ఛాన్సే లేదురా, ఎందుకంటే వాడు యుఎస్ లో ఇప్పుడే లేచుంటాడు.
ఏ?
మీరు enjoy enjoy.
Sir, Shruti car outskirts లో దొరికింది. కాల్ టాక్సీ కనపడటం లేదు. గార్డ్స్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు అంటున్నారు సార్.
అంటే కిడ్నాపర్స్ ఇద్దరన్నమాట.
నో, ముగ్గురు. కాల్ టాక్సీకి శృతి కార్ కి డ్రైవర్లు ఇద్దరు ఉండాలి. అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి. అక్కడి దాకా శృతి కారులో తీసుకెళ్లి అక్కడి నుంచి టాక్సీలోకి షిఫ్ట్ చేసి ఉండాలి. ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి. Brahmi, man on fire.
Please ఏదో ఒకటి చేయండి.
ఏంటి ఏదో చేయమంటున్నారు? నేను చేస్తాను.
ఏంటి?
I mean case వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ చేస్తానంటున్నాను. మీరు శృతి వాళ్ళ సిస్టరా?
అమ్మ దీనమ్మ బత్తాయో.
సారీ, మదర్ని.
సారీ ఎందుకండి, thanks చెప్పాలి కానీ.
మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం కదూ?
నా పేరు మీకెలా తెలుసు?
చెప్తే తెలుసుకునేవాడు పోలీస్, అడగకుండానే చెప్పేవాడు detective. I'm Brahmi, man on fire.
ఓహో,
మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టరే అనుకున్నాను. ఓకే, మీ పేరేంటి?
డిటెక్టివ్ కదా, మీరే చెప్పండి.
సెటైరా? మొహంలో లక్ష్మి కళ కనిపిస్తుంది, మహాలక్ష్మియా?
అయ్య బాబు సిగ్గే.
జ్యోతి లక్ష్మి.
ఓ జ్యోతిలక్ష్మి. ఓ పిక్కేది
పిక్క ఎందుకు?
పట్టుకోవడానికి. ఎందుకంటారేంటండి?
What non sense, పిక్క పట్టుకుంటానంటాడేంటి?
I mean pick అంటే పిక్చర్. ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి.
ఫోటో అని చెప్పొచ్చు కదా. ఇదిగోండి,
ఓ లవ్లీ, మోనాలిసా ఎలా ఉంది.
హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గాసిప్స్ క్రియేట్ చేస్తారు. అట్లాగని పోలీస్ కేసు అయిందనుకోండి, పబ్లిక్ అవుతాం. అందుకే మిమ్మల్ని యూఎస్ నుంచి పిలిపించాం. మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు.
ఓ
అదేనండి, బాగా చెప్పారని.
ఓహో,
ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా?
నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను. ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది. Age 25, weight 55, height 5'5". కొప్పులో పూలు పెట్టుకుంది, కప్పులో కాఫీ పెట్టుకుంది. Blue colour sari, black colour blouse. తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది. అది పుట్టుమచ్చ కాదు, పెట్టుమచ్చ. కవర్ చేసుకుంది. Am I right?
అయ్యి బాబాయ్, ఎవరండి ఇతను? అన్ని ఇలా చెప్పేస్తున్నారు.
చిలక జోస్యం చెప్పేవాళ్లే.
ఈ కేసుకు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి.
అడగండి.
నీకు ఇస్తాను తర్వాత.
అన్నయ్య గారు ఏం చేస్తుంటారు?
కేసుకి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా?
డిటెక్టివ్స్ అలాగే అడుగుతారు. మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకు వస్తాయి. It's all right. వాళ్ళ డిమాండ్స్ ఏంటి?
10 కోట్లు అడుగుతున్నారు.
ఎవరివ్వాలి?
నేనే.
అటువంటిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేయొచ్చు కదా. నేనైతే ఏం చేసేవాడినో చెప్పాను. I think you got it. Hello. ఓ బాగా గ్యాప్ వచ్చింది కదా. I mean మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా. ఓకే, మీరేం వరీ అవ్వద్దు. మీ బరువంతా నా భుజాల మీద వేసుకుని మోస్తూనే ఉంటాను.
Excuse me,
Yes.
phone number.
ఓ కావాలా?
అప్డేట్స్ ఇవ్వాలిగా.
చేసుకో.
Thank you. Touch లో ఉంటా.
ఫోన్లోనేనా? I mean అన్ని ఫోన్లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులుంటాయి. వాట్సాప్ ఉందిగా, అది వాడుకుందాం. రమ్మి మ్యాన్ ఆన్ ఎఫ్ఐఆర్.
సూపర్ చెప్పేవా.
పాప అన్న నేర్పించదురా.
ఏమో అనుకున్నాం కానీ అన్నలో మంచి లవర్ బాయ్ ఉన్నాడు రా.
అవునరా.
రే డోర్ తెరిచిందిరా.
కీస్ నా దగ్గర ఉన్నారా?
మరి ఎవరు తెచ్చారా మరి?
శృతి పాపే ఉంటుందిరా. రే విజు, నువ్వు పైకి వెళ్ళి చూడరా. నాకేం తెలీదు, ఈ ఫ్లాట్ కూడా నాది కాదు, ఈడిది.
రే నాకేం తెలియదు సార్, నాది కాదు వాడిది.
మనది కాదు ఆయనది.
వచ్చాడా?
వచ్చాడా అంటావేంట్రా, చచ్చాడా అన్నట్టు. అసలు ఇక్కడ ఎందుకున్నారా?
ఎందుకున్నారా?
ఎందుకున్నాం రా?
ఎందుకు నన్ను అడుగుతారేంట్రా, మీరేదో ఒకటి చెప్పండి.
ఏం చెప్పాలరా?
ఎందుకున్నారు ఏదో ఒకటి చెప్పండి.
అసలు ఎవర్రా వీళ్ళు? అర్థమైంది, సంథింగ్ is wrong.
అయితే ఏం తెలీదు రోయ్.
ఏం తెలియదురా?
అంటే సంథింగ్ అన్నారు కదా సార్, అందుకనే అనుకున్నాను సార్.
నిజం చెప్పండి రా, అసలు ఏం జరుగుతుంది? వీళ్ళెవరు?
సార్ వాడేమో కుకింగ్, వీడేమో క్లీనింగ్ సార్.
అవును సార్,
మీరు వస్తున్నారని తెలిసి.
నేను వస్తానని మీకెలా తెలుసురా?
అయ్యో ఫోన్ చేయలేదా సార్? చేశారనుకున్నాను సార్.
అనుకున్నావా? ఫోన్ చేశానని అనుకున్నావా?
అవును సార్,
అనుకోవటం ఏంట్రా? మరి ఆ ముక్క ముందెందుకు చెప్పలేదురా?
మిమ్మల్ని చూసి భయమేసింది సార్.
గడ్డం పెరిగిన డైనాసరస్ లా ఉన్నావు, నీకు భయం ఏంట్రా?
కరెక్ట్.
అరే ఆ బాటిల్స్ ఏంట్రా?
మీకోసమే రిఫ్రెష్మెంట్ సార్.
అచ్చా, ఇలా రారా, ఇలా రా.
ఎస్ సార్. Sir
I love you రా.
same to sir.
Bye. రే రాడన్నావు కదరా.
ఈ పుట్టుడు ఫోన్ కూడా చేయకుండా వస్తాడని నేను ఏమైనా కలగనారా?
ఏయ్, వాడు అమ్మాయిని చూడలేక కాబట్టి సరిపోయింది, లేకపోతే మొత్తం దొరికిపోవాడు.
మరి ఇప్పుడేం చేద్దాం?
గుడ్డముడు.
గుడ్డ
కాదు కాదు కాదు, ఆడ బట్టలు సర్దేద్దామంటున్నాడు అంతే కదరా.
మరి 10 కోట్లు
కాసేపు నా రూమ్ లోకి వెళ్లకుండా మేనేజ్ చేద్దాం. ఈ లోపల వాడికి మందు పోసి పడుకోబెట్టేద్దాం. ఆ తర్వాత అమ్మాయిని ఇక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేసేద్దాం.
వస్తున్నా సార్.
అసలు వాణ్ణి లేపేస్తే?
అన్నా అమ్మో ఇదేంట్రా బాబు మాట్లాడితే వేసేద్దామంటాడు. అన్నా నీకు దండం పెడతామన్నా.
నా మాట విను, తప్పును కరెక్ట్గా చేయాలి. తప్పును తప్పులా చేస్తే చెడిపోతుంది. మన టార్గెట్ ఈడు కాదు, 10 కోట్లు.
అరే రండిరా, ఇక్కడ వెయిటింగ్.
ఓకే.
వస్తున్నారా?
అసలు
వస్తున్నా వస్తున్నా సార్.
రానా?
అరే
సార్
నాకు మందు కావాలని నీకెందుకు అనిపించింది రైజు?
నా పేరు విజ్జు సార్. ఇజ్జు ఇజ్జు అని పిలిస్తే కుక్కని పిలుస్తున్నట్టుంది.
అబ్బా, దానికి బాధ ఎందుకురా? నువ్వు నా కుక్కవే కదరా. పైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు. అరే కుక్కు, నువ్వు కాదని తెలిసిలేవయ్యా.
నేను కాదు సార్, ఈడు. Sorry sir.
ఒరే కుక్కు, నువ్వు ఏ కూర బాగా చేస్తావురా?
పందికూర బాగా చేస్తాను సార్.
తప్పులేదురా, ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడటంలో తప్పే ఉంది. పంది కూరే ఉండు.
హలో, ఎస్, తెలుసులేవయ్యా.
నేను ఏసీపీని.
ఏంటి ఎక్కడున్నావు? జ్యోతిలక్ష్మి ఇంట్లోనేనా?
నేను నా ఇంట్లో ఉన్నాను.
Good boy.
Clues ఏమైనా దొరికా?
ఎంత ఈజీగా అడిగావయ్యా. క్లూస్ అంటే ఇవేమన్నా షూస్ అనుకున్నావు దొరకడానికి? పైగా ఇది కిడ్నాపింగ్ కేసు.
24 అవర్స్ చాలన్నావుగా.
అన్నానండి, 24 అవర్స్ చాలన్నాను. ఇప్పుడు 6 అవర్స్ కదా అయింది. Another 18 hours more. <laughs> Already ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేశా.
ఇమీడియట్ గా శృతిని క్యాచ్ చేయి.
శృతినే కాదు, వాళ్ళ అమ్మని కూడా క్యాచ్ చేస్తా. Don't worry. Okay, మీరెక్కడికి రా?
సార్ అది ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకుందాం వెళ్తున్నా సార్.
ఫ్యూచర్ ప్లాన్సా?
ఏం లేదు సార్, అది మీకు హాఫ్ బాల్ కావాలో ఫుల్ బాల్ కావాలో అని ఆలోచిస్తున్నాం.
అవును గురుగారు.
ఫుల్ బాయ్ చేయండి.
ఓకే సార్, ఫుల్ బాల్తో వస్తాం.
ఓకే Guruji.
వస్తాం సార్.
అన్న తలిపేసి.
వీళ్ళు ఎక్కడ దొరికారు బ్రెయిన్లెస్ పీపుల్? వాడి గడ్డం తప్ప మనిషి గొడ్డు.
చేశారా? నన్ను ఎందుకు కొడుతున్నావు?
నీ బాస్ ఏం చేస్తుంటాడు నీకు తెలీదురా?
నిజం బావా, ఒట్టు. ఆ పొట్టాడు మ్యానర్ ఫైర్ మ్యానర్ ఫైర్ అంటుంటే అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడేమో అనుకున్నా.
వీడు కావాలని మన నిరికిచ్చిండు. వీడిని వాడిని ఇద్దరిని చంపేస్తా.
అన్న ఆగనా నువ్వు, ఆగు.
వీడేట్రా బాబు మాట్లాడితే చంపేస్తా చంపేస్తా అంటాడు. రే నువ్వు నన్ను చంపేస్తే నేను నాకు చెప్పేస్తా.
చంపాకేం చెప్తావురా?
ఏదో ఒకటి చాలా అడ్డంగా బుక్ అయిపోయాం. పోలీసులు తప్పించుకుని జైల్లో దాక్కున్నట్టుంది.
సూపర్ చెప్పా.
అంతా వీడి వల్లే.
వాడు వెళ్ళిపోయినట్టున్నాడు రా. పద పద పద.